వంశీతో పాటు తన తల్లిదండ్రులు ఇందుని గుడి దగ్గర వదిలేసి వెళ్ళిపోవడంతో ఇందు ఒకచోట కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే నలుగురు రౌడీలు ఇందు దగ్గరికి వచ్చి తనని ఏడిపిస్తూ అసభ్యంగా మాట్లాడుతూ ఉంటారు. ఇక ఇందు భయంతో అక్కడి నుండి పారిపోవాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇక ఇంతలో చెర్రీ ఆ చుట్టుపక్కల వాళ్ళందరినీ కూడా ఇందు గురించి ఎంక్వైరీ చేస్తూ ఫోటో చూపిస్తూ ఈ అమ్మాయి ఎక్కడైనా కనిపించిందా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక ఇంతలో చెర్రీ ఇందుకి ఫోన్ చేయడంతో ఇక ఇందు సడన్గా ఫోన్ లిఫ్ట్ చేసి, చెర్రీ చెర్రీ ప్లీజ్ చెర్రీ నన్ను కాపాడు, కొంతమంది రౌడీలు నన్ను ఎక్కడికో తీసుకెళ్ళిపోతున్నారు అని చెప్పి భయం భయంగా అరుస్తూ ఉంటుంది. ఇక దాంతో చెర్రీ ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటాడు. నువ్వేం కంగారు పడకిందు, నేను ఇప్పుడే వస్తున్నాను అని చెప్పి చెర్రీ వెంటనే పక్కనున్న గగన్తో అన్నయ్య ఇందుని ఎవరో కిడ్నాప్ చేస్తున్నారట అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో గగన్, వంశీ గుడి దగ్గర ఇందుని వదిలేశామని చెప్పాడు కదా, అంటే ఖచ్చితంగా ఆ రౌడీలు ఇందుని ఆ గుడి దగ్గర నుండి ఆ చుట్టుపక్కల ఎక్కడికో తీసుకువెళ్తూ ఉండుంటారు. మనం ఆ గుడి చుట్టుపక్కల వెతికితే ఖచ్చితంగా ఇందు దొరుకుతుందని చెప్పి నువ్వు ఒక వైపు వెళ్ళు, నేను కూడా ఒక వైపు వెళ్తాను అని చెప్పి అలా గగన్ చెర్రీకి చెప్తాడు. ఇద్దరు చెరొక పక్కకు వెళ్ళి ఇందుని కాపాడే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇక అలా ఇందుని గుడికి దగ్గరలో ఉన్న ఒక పాడుపడ్డ బిల్డింగ్లోకి తీసుకుని వెళ్తూ ఉంటే ఇందు వాళ్ళ నుండి తప్పించుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. చెర్రీ వచ్చి రౌడీలను చితక్కొట్టి ఇందుని కాపాడతాడు. ఇక నలుగురు రౌడీలు కలిసి చెర్రీని బాగా కొడతారు. ఇందు నువ్వు పారిపో అని చెప్పి చెర్రీ గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక ఇందు భయంతో అక్కడి నుండి పారిపోతూ ఉంటే రౌడీలు మరొకసారి ఇందు వెంట పడుతూ ఉంటారు. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన గగన్ ఇందుని కాపాడతాడు. అలా రౌడీలందరినీ కూడా చితక్కొట్టి ఇందుని చెర్రీని కాపాడి గగన్ ఇందుని ఒక చోట కూర్చోబెడతాడు. అమ్మ ఇందు నీకేం కాలేదు కదా అని చెప్పి అంటూ ఉంటే, చాలా thanks అన్నయ్య, సమయానికి మీరిద్దరూ రాకపోతే నేను ఏమైపోయేదాన్నో అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. అవును అసలు ఏం జరిగింది? వంశీ ఇందాక ఫోన్ చేసినప్పుడు గుడి దగ్గర ఏదో గొడవ జరిగిందని నిన్న వాళ్ళు అక్కడే వదిలేసి వచ్చారని చెప్పాడు. అసలు ఇంతకీ ఏం జరిగిందమ్మా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. ఏం లేదులే అన్నయ్య, నన్ను వెళ్ళనివ్వండి, నేను ఏ నుయ్యో గొయ్యో చూసుకొని చచ్చిపోతాను అని చెప్పి అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. అమ్మ ఇందు ఆగమ్మా, ఇప్పుడు చచ్చిపోయేంత కష్టం నీకేమొచ్చింది? ఈ అన్నయ్య లేడా నీ కష్టం తీర్చడానికి? ఏదైనా ఉంటే నాతో చెప్పు అని గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో ఇందు జరిగిందంతా కూడా గగన్కి చెబుతూ ఉంటుంది. అపూర్వత్తయ్య కట్నం ఇస్తానని చెప్పి మాట తప్పడంతో మా అత్త మామలు నన్ను వేధించడం మొదలుపెట్టారు. వాళ్ళ వేధింపులను ఆపడానికి ఆయన అపూర్వత్తయ్య డబ్బిచ్చినట్టుగా నాటకం ఆడారు.
ఆ నకిలీ డబ్బుని దొంగ కొట్టేసినట్టుగా నటించడంతో ఈరోజు గుడిలో ఆ దొంగ కనిపించేసరికి మా అత్తయ్య మామయ్య వాళ్ళకు నిజమంతా కూడా తెలిసిపోయింది. నేనే మా ఆయన చేత ఇదంతా చేయిస్తున్నానని వాళ్ళు నా గురించి తప్పుగా అర్థం చేసుకున్నారు. కట్నం తెచ్చేంత వరకు ఆయనను నన్ను దూరంగా ఉండమని చెప్పి వంశీకి నాకు విడాకులు ఇప్పించి మరొక పెళ్లి కూడా చేస్తామంటున్నారన్నయ్య. మా అత్తమామలు కట్నం కోసం నిజంగానే ఆయనకి మరొక పెళ్లి చేసినా చేస్తారు. ఆయన దూరం అయితే నేను అస్సలు తట్టుకోలేను. ఆయన అంటే నాకు చాలా ఇష్టం అన్నయ్య, ఆయనకు కూడా నేనంటే చాలా ఇష్టం. కానీ అపూర్వ అత్తయ్య డబ్బు ఇవ్వదన్న విషయం అర్థమైపోయింది. నేను ఎప్పుడు డబ్బు కోసం ఫోన్ చేసినా కూడా అత్తయ్య నన్ను తిడుతూనే మాట్లాడింది. అందుకే భర్త వదిలేసిన భార్యగా పుట్టింట్లో బతకలేక చచ్చిపోవాలని నిర్ణయించుకున్నానని చెప్పి ఇందు అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్, అమ్మ ఇందు, ఒక్క విషయం గుర్తుపెట్టుకో, నీకు ఏ కష్టం వచ్చినా సరే నీకు వచ్చిన కష్టాన్ని తీర్చడానికి ఈ అన్నయ్య ఉన్నాడు. పదమ్మా, ఇప్పుడే నేను మీ ఇంటికి తీసుకుని వెళ్తాను. మీ శరత్చంద్ర మావయ్య పెద్ద మనిషిలా నీతో మాట్లాడతాడు కదా, నీ విషయంలో ఎందుకు ఇలా చేశాడో అతన్ని నిలదీస్తాను అని చెప్పి గగన్ ఇందుని తీసుకుని శరత్చంద్ర ఇంటికి బయలుదేరి వస్తూ ఉంటాడు. మరోపక్క అపూర్వ వాళ్ళకు దత్తత ఇష్టం లేదని తెలిసినా కూడా భూమిని దత్తత తీసుకోవడానికి శరత్చంద్ర సిద్ధపడతాడు. దాంతో నక్షత్ర, నాన్న మీరు కనుక ఆ భూమిని దత్తత తీసుకుంటే ఇప్పుడే ఇక్కడే నేను ఆత్మహత్య చేసుకుని చచ్చిపోతాను అని చెప్పి బెదిరిస్తూ ఉంటుంది. దాంతో భూమి, ఇంతమందిని ఇబ్బంది పెడుతున్న ఆ దత్తత కార్యక్రమం ఆపేద్దాం నాన్న, ఒకవేళ ఈ దత్తత జరగకపోతే ఏంటి, నేను నీ కూతుర్ని కాకుండా పోతానా, నువ్వు నా తండ్రివి కాకుండా పోతావా అని చెప్పి ఇక అలా భూమి అంటూ ఉంటే శరత్చంద్ర నన్ను క్షమించు తల్లి అంటూ భూమిని హగ్ చేసుకుని ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. ఇక తమ ప్లాన్ సక్సెస్ అయినందుకు అపూర్వ, నక్షత్ర వీళ్ళందరూ కూడా లోపలికి వెళ్ళిపోతారు. శరత్చంద్ర పంతులు గారికి క్షమాపణ చెప్పి ఆయనకి సంభావన ఇచ్చి అక్కడి నుండి పంపించేస్తారు. ఇక అలా శరత్చంద్ర చైర్లో కూర్చొని బాధపడుతూ ఉండగా అప్పుడే గగన్ మిస్టర్ శరత్చంద్ర అంటూ ఇందుని తీసుకుని ఇంట్లోకి వస్తాడు. ఇంటి ఆడపిల్లకు పెళ్లి చేసి పంపించేస్తే సరిపోదు, అక్కడ అత్తారింట్లో ఆ ఆడపిల్ల ఎటువంటి కష్టాలు అనుభవిస్తుందో తెలుసుకోవాలి, అవసరమైతే సహాయం కూడా చేయాలి. పెద్ద మనిషిని అంటూ చెప్పుకుంటూ తిరిగే నీకు ఈ విషయం తెలియకపోవడం నిజంగా చాలా బాధాకరం అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. రే గగన్, ఏం మాట్లాడుతున్నావురా నువ్వు?
నేను ఆడపిల్లకు వచ్చిన కష్టాన్ని తెలుసుకోవడం లేదా? నువ్వు ఏ విషయం గురించి మాట్లాడుతున్నావు? ఇందుకు ఇప్పుడు అత్తారింట్లో ఏం తక్కువైంది? తను తన భర్తతో సంతోషంగా కాపురం చేసుకుంటుంది అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే, అలా అని నువ్వనుకుంటే సరిపోయిందా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా హాల్లోకి వస్తారు. మీరా ఇందుని చూడగానే అమ్మ ఇందు అని చెప్పి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఇందుని హగ్ చేసుకుంటుంది. ఏంటమ్మా అప్పటి నుండి ఫోన్ చేస్తూ ఉంటే నువ్వు ఫోన్ ఎత్తడం లేదు, ఇంట్లో లేవని అల్లుడు గారు చెప్పారు, తర్వాతేమో ఉన్నావని చెప్పారు, అసలు ఏం జరుగుతుందని చెప్పి మీరా అడుగుతూ ఉంటుంది. ఇక ఇందు కంటిన్యూస్గా ఏడుస్తూనే ఉంటుంది. అప్పుడు చెర్రీ, చాలా పెద్ద గొడవ జరిగిందమ్మా, కట్నం ఇవ్వడం లేదని చెప్పి ఇందుని వాళ్ళ అత్తమామలు వేధించడం మొదలుపెట్టారు. గుడి దగ్గర వదిలేసి వెళ్ళిపోయారు. నలుగురు రౌడీలు ఇందుని కిడ్నాప్ చేశారు. సమయానికి ఈరోజు అన్నయ్య వచ్చుండకపోతే ఇందుని వాళ్ళు ఏం చేసి ఉండేవాళ్ళో తలుచుకోవడానికి చాలా భయంగా ఉంది అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఇక గగన్ ఇందుని సేవ్ చేశాడని తెలుసుకున్న మీరా గగన్కి రెండు చేతులెత్తి దండం పెడుతుంది. బాబు, నీకు ఎలా కృతజ్ఞతలు తెలపాలో కూడా నాకు తెలియడం లేదు, ఈరోజు నా కూతురు జీవితాన్ని కాపాడావు అని చెప్పి అలా గగన్కి దండం పెడుతూ ఉంటుంది. తర్వాత గగన్ శరత్చంద్రతో, మిస్టర్ శరత్చంద్ర, ఇందుకి తనకు కావాల్సిన 2 కోట్ల కట్నం నేనే ఇవ్వగలను, కానీ నేను ఇస్తే వాళ్ళ దృష్టిలో మీకు వాల్యూ ఉండదు. మీ టాపిక్ వచ్చిన ప్రతిసారి కూడా మీ వాళ్ళు 2 కోట్ల కట్నం కూడా ఇవ్వలేకపోయారంటూ ఇందుని వాళ్ళు జీవితాంతం దెప్పుతూనే ఉంటారు. కట్నం తీసుకువెళ్ళినప్పటికీ ఇందుకి ఆ ఇంట్లో విలువ ఉండదు. అదే మీ చేతులతో ఆ డబ్బిస్తే తనకి పుట్టింటి నుండి దక్కాల్సిన గౌరవం దక్కుతుంది. అందుకే నీతో ఈ విషయం చెబుదామని వచ్చాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక శరత్చంద్ర అపూర్వని పిలుస్తాడు. అపూర్వ, ఇందు కట్నం విషయంలో అంతా కూడా నిన్నే చూసుకోమని చెప్పాను కదా, ఇందు వాళ్ళ అత్తమామలకు ఇస్తానన్న కట్నం ఇచ్చావా అని అడిగితే ఇచ్చానని కూడా చెప్పావు, ఎందుకు నాతో అలా అబద్ధం చెప్పావు అని చెప్పి శరత్చంద్ర అపూర్వని అడుగుతూ ఉంటాడు. దాంతో అపూర్వ, క్షమించు బావా, మన నక్షత్రకి యాక్సిడెంట్ అవ్వడం, ఇంట్లో ఈ దత్తత కార్యక్రమం జరుగుతుండడం, వాటన్నిటి వల్ల నేను ఇస్తానన్న కట్నం డబ్బు గురించి మర్చిపోయాను, నన్ను క్షమించు బావా అని చెప్పి అపూర్వ శరత్చంద్రకు చెప్తూ ఉంటే ఇక శరత్చంద్ర ఒక్కసారిగా అపూర్వ చెంప పగలగొడతాడు. నిన్ను నమ్మి ఇంత పెద్ద బాధ్యతను అప్పగిస్తే నువ్వు ఇలా చేస్తావని అస్సలు అనుకోలేదు అపూర్వ. నీ వల్ల ఇందు దగ్గర నా మాటకు విలువ లేకుండా పోయింది అని చెప్పి శరత్చంద్ర ఇందు దగ్గరికి వచ్చి, అమ్మ ఇందు నన్ను క్షమించమ్మా, ఇప్పుడే మీ అత్తమామలకు కావాల్సిన కట్నం డబ్బుని నేనే స్వయంగా వచ్చి ఇస్తాను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. అమ్మ మీరా, ఇందుని లోపలికి తీసుకువెళ్ళమ్మా అని చెప్పి శరత్చంద్ర చెప్పడంతో మీరా ఇందుని లోపలికి తీసుకొని వెళ్తుంది. ఇక ఆ తర్వాత గగన్ కూడా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక శరత్చంద్ర అపూర్వ లోపలికి వెళ్తూ ఉంటే, ఒక్క నిమిషం ఆగపూర్వ, ఇప్పటి వరకు ఇంటికి కావాల్సినవన్నీ కూడా నువ్వే దగ్గరుండి చూసుకుంటున్నావు, అలా అని నేను కూడా భ్రమపడ్డాను, కానీ ఎక్కడివక్కడే వదిలేస్తున్నావని ఈరోజే నాకు అర్థమైంది. ఇందు విషయంలో నువ్వు చేసిన ఈ పొరపాటుని నేను క్షమించలేకపోతున్నాను. ఒకవేళ ఈరోజు జరిగిన ఇన్సిడెంట్ వల్ల ఇందు ఏదైనా అఘాయిత్యం చేసుకుని ఉండుంటే అప్పుడు జీవితాంతం కూడా నా చెల్లెలు బాధ చూడలేక నేను కూడా బాధపడాల్సిన పరిస్థితి ఏర్పడేది. అందుకే నేను బాగా ఆలోచించాక ఒక నిర్ణయం తీసుకున్నాను. ఈ రోజు నుండి ఈ ఇంటికి కావాల్సినవన్నీ కూడా భూమియే చూసుకుంటుంది. బీరువా తాళాలు తీసుకొచ్చి భూమి చేతిలో పెట్టని చెప్పి శరత్ చంద్ర అంటూ ఉంటాడు. దాంతో అపూర్వ ఒక్కసారిగా షాక్ అవుతుంది. అదేంటి బాబా, ఈ ఒక్కసారికి తప్పు జరిగిందని ఏకంగా ఇంటి పెత్తనమే భూమి చేతిలో పెడతావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక దాంతో శరత్చంద్ర, అవును అపూర్వ, ఇది చిన్న తప్పని నేను అనుకోవడం లేదు. భూమిని దత్తత ఎలాగూ తీసుకోవద్దని చెప్పారు. ఇంటి పెత్తనం ఇవ్వద్దని చెప్పడానికి మీకు ఎటువంటి అర్హత లేదు. ఎందుకంటే ఈ కోట్ల ఆస్తి కూడా శోభచంద్రకు చెందింది. శోభచంద్ర తర్వాత ఆ ఆస్తి మీద కేవలం నాకు మాత్రమే హక్కుంది. నాకు నచ్చిన వాళ్ళకు నేను ఇంటి పెత్తనం ఇస్తానని చెప్పి అలా శరత్చంద్ర భూమి చేతిలో తాళాలు పెడుతూ, అమ్మ భూమి, ఇప్పటి నుండి ఈ ఇంట్లో ఎవరికి ఏం కావాలన్నా సరే నువ్వే దగ్గరుండి చూసుకోవాలి. నువ్వు చిన్నదానివైనా సరే నీ చేతిలో నేను ఇంత పెద్ద బాధ్యతను పెడుతున్నానంటే నీ మీద నాకు ఎంత నమ్మకం ఉందో అర్థం చేసుకో తల్లి అంటూ నా నమ్మకాన్ని నువ్వు వమ్ము చేయవని నేను బలంగా నమ్ముతున్నానని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి ఎంతగానో ఆనందపడిపోతూ, ఇంత పెద్ద బాధ్యతను అప్పగించినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది నాన్న, ఎట్టి పరిస్థితుల్లోనూ మీ నమ్మకాన్ని వమ్ము చేయను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక అలా ఇంటి పెత్తనాన్ని శరత్చంద్ర భూమి చేతిలో పెట్టడంతో కృష్ణప్రసాద్ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. అమ్మ భూమి, అంటే ఇప్పుడు మీ నాన్న చెప్పిన దాన్ని బట్టి ఈ రోజు నుండి ఎవరికి ఏ రూపాయి కావాలన్నా సరే నిన్నే అడగాలి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో అపూర్వ భూమిని అలా కోపంగా చూస్తూ గదిలోకి వెళ్ళిపోతుంది. నక్షత్ర అపూర్వతో, మమ్మీ ఏంటి మమ్మీ ఇది, ఇప్పటి వరకు నేను లక్షలు లక్షలు షాపింగ్ చేయాలన్నా సరే నిన్నే అడిగేదాన్ని, ఇప్పటి నుండి ఏం కొనుక్కోవాలన్నా దాన్ని అడగాల అని చెప్పి అంటూ ఉంటే మన కర్మ అలా తగలబడిందని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది.
చావు తప్పి కన్ను లొట్టపోయిందంటే ఇదే అనుకుంటా అమ్మాయి. మనం దత్తత ఆగిపోయిందని సంతోషపడుతూ ఉంటే అల్లుడు గారు ఇంత పెద్ద నిర్ణయం తీసుకొని మొత్తానికి ఇంటి పెత్తనాన్ని తీసుకెళ్ళి ఆ భూమి చేతిలో పెట్టారు. ఇకపై మనకేం కావాలన్నా ఆ భూమి ముందు చేయి చాచి తీసుకోవాల్సిందే అని చెప్పి అలా గోరింటాకు సుజాత అపూర్వ వాళ్ళని మరింత రెచ్చగొడుతూ ఉంటుంది. మరోపక్క భూమి దత్తత ఆగిపోవడంతో ఆఫీస్కి తిరిగి వచ్చేస్తుంది. ఇక అలా క్యాబిన్లో గగన్ కూర్చొని ఉంటాడు. ఏంటి దత్తత జరగలేదట, అందుకే నేను కూడా నిన్ను ఆఫీస్లోకి రానిస్తున్నాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక తర్వాత భూమి ఎంతో ఆనందంగా అలా గగన్ దగ్గరికి వెళ్ళి గగన్ని హగ్ చేసుకుంటుంది. ఇందు ప్రాణాలు నిలబెట్టినందుకు చాలా thanks అని చెప్పి భూమి గగన్కి thanks చెప్తూ ఉంటుంది. ఏం చేస్తున్నావు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఏం లేదు, చెర్రీ జరిగిందంతా కూడా చెప్పాడు. ఇంతకుముందు ఇందు మిమ్మల్ని ఎన్నో మాటలతో బాధ పెట్టింది, కానీ అవేవి మనసులో పెట్టుకోకుండా ఈరోజు తన కష్టాల్లో ఉందని తెలుసుకొని తన కోసం మీరు ఎంతగానో శ్రమించారు, మీరు నాకు చాలా బాగా నచ్చారు అని చెప్పి అలా భూమి గగన్ని హగ్ చేసుకొని thanks చెప్పి సిగ్గుపడుతూ క్యాబిన్లో నుండి వెళ్ళిపోతుంది. ఇక దాంతో భూమి తనను అలా హగ్ చేసుకోవడంతో గగన్ కూడా షాక్లో ఉండిపోయి ఇక అలా ఎంతగానో మురిసిపోతూ ఉంటాడు. మొత్తానికి గగన్ ఆఫీస్లో అడుగుపెట్టిన భూమి మళ్ళీ గగన్కి దగ్గర అవుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.